నమస్తే అన్న అందరికీ. ఇప్పుడు నిన్న జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ప్రత్యేకంగా ప్రభుత్వ అధికారులు అలవాటు అయిపోయింది వారికి, గత ప్రభుత్వంలో పని చేయడం లేదంటూ ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికైనా సంబంధిత అన్ని శాఖల అధికారులు ఖచ్చితంగా పని చేయకుంటే ఇంటికి వెళ్ళిపోవాలి, లేకుంటే కాన్స్టిట్యున్సీలో ఉండొద్దు అనేసి ఆయన హెచ్చరించడం జరిగింది. మరి ఇప్పుడైతే ప్రభుత్వ అధికారులు గతంలో లాగా ఉండకుండా ఖచ్చితంగా విధులకు హాజరై క్రమం తప్పకుండా ప్రజలకు సేవ చేయాలని ఆయన మరి కోరికను మీరు నెరవేరుస్తారా లేకుంటే నీరుగారుస్తారా అనేది మీ అంత అధికారాల చేతుల్లోనే ఉంది. ఏ విధంగా ఆలోచించుకుంటారో ఆ విధంగా ఉంటుంది. మీ ఇష్టం. ఇక అధికారుల మీద ఈ వ్యాఖ్యలు చేయడం ఎమ్మెల్యే మరి మీకు ఏ విధంగా అనిపిస్తుందో కానీ ప్రజలకు సేవ చేయండి అని మాత్రం ఆయన అంటున్నారు. ఇన్ని రోజులు లెక్క అధికార పార్టీ వాళ్ళు చెప్పింది వినే అధికారులు ఇప్పుడు సొంతంగా మీ మీ అధికారులే నిర్ణయం తీసుకొని అధికారుల బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించాలని ఆయన కోరుతున్నట్టు అనిపిస్తుంది. ఇక మీకేమనిపిస్తుందో అధికారులకు మీరే ఆలోచించుకోండి.
అలవాటు అయిపోయింది ఈ ప్రజల, ఈ ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా నాయకులకు. ఏ ఒక్క అధికారి కూడా ప్రజలకు సేవ చేయకుండా తప్పించుకున్నట్టయితే ఈ నియోజకవర్గంలో ఏ మూలలో కూడా పని చేయడానికి వీలు లేదు అని చెప్పేసి మనం చేస్తున్నా. మీరు అనుకుంటుండొచ్చు కొత్తగా వచ్చిండ్రు, కొత్త పార్టీ లక్ష్మీకాంతారావు కొత్తగా వచ్చిండు, ఏ తెలుస్తుందా తెలియదా అని చెప్పేసి నాకు తెలిసేది తెలియంది మీకు 15 దినాలు తెలిసి ఉంటది. ఇక రాను రాను తెలుస్తుంది ఏమంటుందో ఏం చేస్తారో. పనైనా చేయాలి, లేకపోతే నియోజకవర్గం అన్న వదిలిపెట్టుకోవాలి. ఇది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి నేను చెప్తున్నా. వస్తూ రాగానే నేను కలెక్టర్ గారితో సమావేశమై సమీక్షించినప్పుడు చాలా సంతోషపడ్డాడు కలెక్టర్ గారు. సార్, అధికార యంత్రాంగాన్ని మనము బాగా నిర్దేశం ఇచ్చి వాళ్ళతో పని చేసుకుందాం, మీలాంటి నాయకుడు రావడం నాకు సంతోషంగా ఉంది. అయితే ఒకటి ఒకటి చెప్పిన, మా నియోజకవర్గ ప్రజలకు ఇన్ని రోజులు మీరు చేసినటువంటి దోపిడీ, అధికారులు చేసినటువంటి దోపిడీ నుంచి మనం విముక్తి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారిని మీరు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వండి. వాళ్ళు పని చేయాల్సిందే, ప్రజలకు సేవ చేయాల్సిందే. ఇక్కడనే ఇదే క్యాంప్ ఆఫీస్ లోనే ఉంటా, క్యాంప్ ఆఫీస్ లోనే పని చేస్తా నేను. ఇక్కడికి వెళ్ళి మనం పని చేసుకుందాం. మీ అందరి ప్రజ, మీ అందరి యొక్క ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం. మీరందరూ నాయకులే, మీరందరూ అధికారులే. ఎమ్మెల్యే పదవి లక్ష్మీకాంత్ అని ఒక్కంది కాదు, ఎమ్మెల్యే పదవి మీ అందరికీ చెందుతుంది. కాబట్టి మీరు ఆ ధోరణితో పనిచేసుకొని అధికారులతో పని చేపించుకోవాలి. గరీబులకు పని చేపించే బాధ్యత మీకు ఉందని చెప్పేసి మనవి చేస్తున్నా. మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ 5 సంవత్సరాల్లో 15 సంవత్సరాలుగా కోల్పోయినటువంటి మన ప్రగతిని తిరిగి తెచ్చుకుందాం. దానికి ఎంత శ్రమైనా ఎంత కష్టమైనా నేను పడడానికి సిద్ధంగా ఉన్నా, మీ తరఫున పోరాడడానికి సిద్ధంగా ఉన్నా, మీ తరఫున మీ యొక్క వాణిని నేను ఢిల్లీ వరకు వినిపించడానికి సిద్ధంగా ఉన్నా.